ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఈరోజు శివరాత్రి, అందరికి శుభాకాంక్షలు. ఈరోజు ఒక అద్భుతమైన మూలికను చూయించుకొని ఇక్కడికి వచ్చాము. అది ఎలాంటి మూలిక అంటే, మెడలు గుంజిన, నడుము నొచ్చిన, మోకాలు నొచ్చిన, బొక్కలు ఇరిగిన అతుక్కుంటాయి. అలాంటి అద్భుతమైన చెట్టు గత 4 తరాల నుంచి జనాలందరికీ ఉపయోగించినటువంటి చెట్టు. మా చుట్టాల దగ్గర ఒక చెట్టు ఉంది, వారు పెంచుతున్నారు ఎప్పటి నుంచో. మరి అలాంటి చెట్టును అందరికీ చూపించి అందరికీ పరిచయం చేయాలని మా చుట్టాల దగ్గరికి వచ్చాను. ఆమె వరుసకు మాకు నానమ్మ అవుతుంది. ఆమె నోట మీరు ఒకసారి వినండి. ఇక్కడనే ఉన్నది మా నానమ్మ గారు. ఇట్లా అమ్మ, ఆ చెట్టు ఎట్లా వాడినవు? ఇప్పటి వరకు దాదాపు ఎందరికి ఇచ్చినావు? అది అందరికి చెప్పు ఒకసారి.
వాళ్ళకి ఇచ్చిన పేరు మనకెట్లా తెలుస్తుంది?
ఆహా, అట్లా కాదు.
ఊళ్ళో కొన్నా వచ్చి కొంట వేయండ్రు. ఈ హైదరాబాద్ నుంచి వచ్చారు, ఇంకో ఈ కరీంనగరం, మందమర్రి, మంచిర్యాల, ఇక్కడ కరీంనగరం అవతల ఏ ఊరో నాకు నోట్లో ఉన్నది అత్తలేదు.
సరే సరే, కానీ ఇప్పుడు ఈ చెట్టును చెక్కని తీసుకోవాలి మనం.
చెక్కనే.
దీన్ని ఎట్లా వాడుకోవాలి మనం, ఎట్లా ఉపయోగించుకోవాలి చెట్టును?
దీన్ని చెక్కని తీసుకోవాలి. చెక్కని తీసుకొని ఎండబెట్టాలి. ఎండబెట్టి ఒక్క చెంచాడు ఆవు పాలన్నా మాకె పాలన్నా అందులో ఒక్క చెంచాడు వేసుకొని తొందరగా కలుపుకొని తాగాలి, లేకపోతే గడ్డ కడుతుంది, తాగరాదు. ఇక అది ఒక్క 3 పూటలు పడిగడుపున తాగాలి. అది దాని వాయి అన్నది ఇట్లా మనం చేత నలిసి చూస్తే మన బంకోలే ఇట్లా తాళ్ళు వారినట్టు వస్తుంది. అది మనకు బొక్కలు ఇరిగినా, నడుము ఇరిగినా, ఏ మోకాళ్ళైనా, ఏది ఇరిగిన పావులమైనా అవి అతకబెడుతుంది. అది 3 పూటలు తాగాలి. 3 పూటలు అయినాక మళ్ళా మనకు ఇంకేమన్నా నొప్పి తగ్గకపోతే మళ్ళా వారం రోజుల్లో నెలకు 3 మాటలు తాగచ్చు. అవి అతకబెడతాయి, అవి నొప్పులు తీస్తాయి. ఇక మనకు డాక్టర్ కంటే ఇది పెద్ద చెట్టు, ఇది బొక్కలకు.
ఇది ఈ చెట్టు ఎప్పుడు స్టార్ట్ అయింది?
ఈ చెట్టు ఇప్పుడు నా పెద్ద మనిషి 40 ఏండ్ల కింద ఎక్కడ తెచ్చిండు, అది దాన్ని కొన్ని ఏండ్లు పెంపు చేసిండు. ఓ 5-6 ఏండ్లు 10 ఏండ్ల నుంచి ఇక ఎవ్వలే అందరికి ఇలా కర్రలు వచ్చి తీసుకుపోయిండ్రు. ఇక వాళ్ళు వచ్చే ఇక ఎక్కడ అందరికి తెలిసిన వాళ్ళంతా వస్తారు.
తాతోళ్ళ దోస్తు గోసుకుల మల్లయ్య అనే ఒకడు ఉంటాడు, విన్నాం అనుకుంటా. వీళ్ళంతా గుట్ట వినా వాళ్ళకు పెద్ద మనిషి నేర్పిండట. ఈ చెట్లు ఆ గుట్ట వెంచలు దవకొచ్చి పెద్ద గట్ల వెంచలు ఇక్కడ పెట్టిరు వీటిని.
కావచ్చు బిడ్డ, కావచ్చు.
నేను విన్నా. అయితే
గోస్కుల అంటే ఏ ఊరు?
గోస్కులు గన్నపూర్.
గణపురం.
అయితే అమ్మా, ఇప్పుడు ఈ చెట్టు ఎన్ని రోజులు తాగాలి?
ఈ చెట్ట నెలకు 3 మాటల తాగొచ్చు, 3 మూల 9.
ఇప్పుడు బొక్క ఇరిగింది. బొక్క మనం మామూలుగా కంక పేర్లతోటి కట్టించి ఈ పసరు ఈ పొడిని ఆవు పాలలో కలిపి 3 రోజులు 3 పూటలు తాగుతాం పొద్దున పొద్దున. ఏమన్నా పత్యం చేయాలి ఎల్లిగడ్డ కారం 3 రోజులు.
పొద్దున్నే అడిగడుపు చెయ్యాలి. పులుపు తినద్దు,
పులుపు తినద్దు, కాయగూరలు తినచ్చు అంటారు.
తినచ్చు.
అయితే ఇప్పుడు ఆ చెట్టును చూద్దాం మనం. అమ్మ చెప్పిన మాట ఇది నిజము. ఇప్పటి నుంచి కాదు, నేను కూడా చాలా వరకు దీన్ని తీసుకుపోయి అందరికి ఉపయోగిస్తున్నా. ఆ చెట్టు కోసం అయితే ఇక్కడికే వస్తాను. ప్రతి ఒక్కరికి 3 పూటలు ఇవ్వడం జరుగుతుంది. అందరి కోసము అమ్మగారిని చూపించాలని చూపించడం జరుగుతుంది. ఇక్కడ చెట్టు అయితే ఇదే, ఇలా రండి చూద్దాము. చెక్క అయితే చాలాసార్లు తీసుకెళ్ళాము. చెట్టు ఈ చెక్క, ఈ చెట్టు యొక్క చెక్కను మనము ఒక చెంచాడు తీసుకోవాలి పొడి. 100 ml ఆవు పాలు లేదంటే మేక పాలు, పచ్చి పాలు అయినా లేదు, వాటిని
పచ్చియే పచ్చియే.
కాగబెట్టి కొందరు చల్లార్చుకొని కూడా తాగొచ్చు. పచ్చి పాలు కొందరికి పడాయి, అలాంటి సమయంలో కూడా తాగొచ్చు. దీన్ని పచ్చిపాలే తాగాలి, కానీ ఈ పచ్చిపాలు పడతలేనప్పుడు కాగబెట్టి మళ్ళీ చల్లార్చుకోవాలి మొత్తం. ఈ చెంచాడు పొడి అందులో వేసి కలుపుకొని ఎంత ఒక్క నిమిషం లోపలనే తాగాలి దాన్ని.
అరే ఎవర్రా, నీకేమున్నది ఈడ? ఏమున్నది నీకేమున్నది ఈడ?
లేట్ చేస్తే గడ్డ కట్టకపోతాయి అవి.
అందులో పడతారు పోయి
టక్కన తాగేసి సైలెంట్గా ఉండాలి. పాలు కూడా ఏం చేదేం ఉండవు, చప్పానే ఉంటాయి పాలు కూడా. ఈ పొడి కలిపినా కూడా చేదేం రాదు, చప్పానే ఉంటుంది. లేట్ చేస్తే పాలు గడ్డ కట్టకపోయి మనం తాగలేము. ఇక ఈ చెట్టు అయితే ఈ విధంగా ఉంటుంది. దీని యొక్క ఆకులు అనేటివి ఇలా చూడండి, ఆకులు ఈ విధంగా వస్తాయి. కండోబ చెట్టును ఆకును పోలు ఉంటాయి, కానీ ఇది కండోబ చెట్టు మాత్రం కాదు. కండోబ చెట్టు అంతటి ఉంటుంది, ఇది కండోబ మాత్రం కాదు. ఒకసారి మీరు అందరూ గమనించుకొని ఇలా చూడండి. ఈ యొక్క ఆకులు ఇలా చూడండి, ఇది కొంచెం వేరే కొన్ని ఈ ఆకులు ముదిరిన ఆకులు ఇగో ఈ విధంగా వస్తాయి.
పడిగడిపే
స్మెల్ చూస్తే కొంచెము మామిడి స్మెల్ కలిసి ఉంటుంది, కానీ మామిడి స్మెల్ మొత్తం పూర్తిగా రాదు.
నీకేం ఎర్ర పోరా
ఈ విధంగా ఉంటుంది, తెల్లగా ఇట్లా వస్తుంది చెక్క కూడా. ఇక ఇప్పుడు చెక్కను కొట్టి కొంత చెక్కను కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇలా చూడండి, ఇక చెక్కను అనేది తీద్దాం. ఇప్పుడు ఈ చెట్టు పేరు వచ్చేసి kandruka chettu. ఇంత లావు హైట్ పెరుగుతుంది, ఇది మహావృక్షంగా ఉంటుంది. ఇది దగ్గర దగ్గర 20 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది చెట్టు ఇది. ఇప్పుడు మినిమం ఇది 8 మీటర్లు 9 మీటర్ల హైట్ ఉన్నది ఈ చెట్టు. అంత పైన కొట్టేశారు దీన్ని, కొట్టేయడం వల్ల తీసింది kandruka chettu ఇది. ఇందులో రక్త కండూరు, నీల కండూరు, ఇది వైట్ కండూరు, ఇది తెల్ల కండూరు అంటారు దీన్ని.
అంతే.
ఇక చెక్క తీస్తే మీకు ఆ తాగి కూడా చూపెడదాం. అమ్మ తాగుతుంది ఇప్పుడు, మీరు అందరూ చూడండి.
ఈ చెట్టు చెక్క అయితే తీస్తున్నా చూడండి. చెక్క అయితే ఇగో ఈ విధంగా బంక చూసారా, ఇగో జిగటెట్టు ఇట్లా వస్తుంది ఈ చెట్టు యొక్క చెక్క. ఒక్క పూటకు ఇంత పరిమాణం సరిపోతుంది. ఒక పూటకు ఇదంతా ఎండినాక ఒక చెంచా పొడి అవుతుంది. ఇక దీని వివరణ కొంత మీకు అమ్మతోటి మళ్ళీ కొంచెం మాట్లాడిస్తాను, ఇలా రండి. ఈ చెట్టు అనేది చెక్క, ఇది జిగురు పదార్థంలో ఎక్కువగా ఉంది. ఇట్లా అంటేనే అతకపోతుంది. అయితే అమ్మ, ఇది ఏ నొప్పులకు ఏ నొప్పులకు ఉపయోగించుకోవచ్చు మనము?
నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఆప్షన్ట్లకు బొక్కలు ఇరిగిన, నడుములు ఇరిగిన, కాళ్ళు చేతులు ఇరిగినా కానీ ఇది ఒక్క నెలకు 3 9 పూటలు తాగితే ఆ నరాలు అతకబెడుతుంది, బొక్కలు చదురుకుంటాయి, నొప్పులు తీసేస్తాయి,
నొప్పులన్నీ తీసేస్తాయి, మోకాళ్ళ నొప్పులు కూడా పోతాయి, అల్లకగా నడవచ్చు అంటావు ఇది తాగితే.
నడవస్తాయి.
మరి ఈ చెట్టు కాయలు లేవు ఇప్పటి వరకు, ఓన్లీ పూత వచ్చి రాలిపోతుంది ఇది.
గంతే.
దీని ఏర్ల నుంచి చెట్లు అవుతున్నాయి. ఇక్కడ నుంచి ఈ చెట్టు అంతా ఇట్లా వారుకుంటూ పోతే అక్కడ చెట్టు అవుతుంది. అంటే దీన్ని ఏర్లు అనేటి ఎంత దూరం పోతే అక్కడ ఒక చెట్టు పుడుతుంది. అంటే ఓ తక్కల చెట్టుగా పుట్టినట్టుగా ఇవి మళ్ళీ ఏర్లతో పుడుతున్నాయి ఇవి.
ఎర్రతో.
ఇప్పుడు ఈ చెట్టు ఇంత పెద్ద చెట్టు ఇగో ఇటు చూస్తే ఇగో ఇక్కడికి వచ్చినాయి. ఇగో ఇలా చూడండి, ఈ చెట్లను ఇగో ఏర్ల నుంచి ఇగో ఇగో ఇట్లా ఏర్ల నుంచి ఈ చెట్లు పుడుతున్నాయి ఇక్కడ. ఇవన్నీ అవే చెట్లు మొలకలు. అంటే ఈ మొలకలను తవ్వుకపోయి పెట్టుకుంటే చెట్లు అయిపోతాయి మళ్ళీ. ఈ చెట్టు కూడా అదే kandruka chettu ఇది. కొన్ని ప్రాంతాల్లో కండూరు చెట్టు అంటారు, రక్త కండూరు, కండూరు ఈ పేర్లతో మీరు ఏమంటారు, కానీ తెల్లది ఇది. ఈ తెల్ల కండూరు తాగడం వల్ల బొక్కలు అనేవి ఇరిగినాయి, అతుక్కుంటాయి, మోకాళ్ళ నొప్పులు పరిపూర్ణంగా తగ్గిపోతాయి, నడు నొప్పి, కీళ్ళ నొప్పులు, మెడ నొప్పులు, మెడలు గుంజుడు, తల తిమ్మిరి ఇవన్నీ ఈ చెక్కతోటి బంద్ అవుతాయి. ఇప్పుడు అమ్మ మాత్రము కొంచెం ఈ చెక్క మన ముందు తాగి చూపిస్తుంది. ఇప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పోదాం మనం. పోదామా అమ్మ? నానమ్మ గారు 88 సంవత్సరాల వయసు ఉంది, కానీ ఇల్లు కొంచెం దూరం ఉంది. మనం అక్కడికి పోయి ఇప్పుడు దంచి తాగాలంటే టైం సరిపోదు. ఈ బావి దగ్గర ఉన్నాము. అమ్మ మాత్రము ఇక్కడ ఈ కొంచెం చెక్కను మాత్రము ఇప్పుడు తింటుంది అమ్మ. ఈ కొంచెం చెక్క తిని మనకు చూపెడుతుంది. ఈ కొంచెం చెక్క అయితే తినమ్మా.
ఇక పండ్ల పన్న ఇది ఎట్లొత్తంది దీని జిగట చూడండి.
జిగట. ఇలా జిగట శాతం అనేది ఎక్కువ ఉంటుంది. ఈ యొక్క చెట్టు చెక్క లోపల జిగట శాతం బాగా ఎక్కువగా ఉంటుంది.
ఇంకా నాలుక ఇటు రాకుంటావా అనగబడుతుంది. ఇంకా మింగుతన్నా. ఇంకా చూడండి. ఇంకా ఇంకా మింగిన ఇక ఎట్లున్నది నాలుకకు ఇట్లా అంటుకుంటుంది. ఆగా. ఆగా.
అయితే ఈ మూలిక మనం ఉపయోగించుకోవడం వల్ల అన్ని రకాల నొప్పులు అయితే పరిపూర్ణంగా తగ్గిపోతాయి. మంచిగా అల్కగా నడిచిపోవచ్చు వృద్ధాప్యం వచ్చినప్పుడు కూడా. మరి అలాంటి మొక్కను అందరూ చూసి మీరు తెచ్చుకొని ఉపయోగించుకున్న పర్లేదు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం.